అందరికీ నమస్కారం. ధర్మస్థలి మంజునాథ ఆలయం, నేత్రావతి నది. కర్ణాటకలో ఉన్నటువంటి ఈ ఆలయం ఆ రాష్ట్రంలోనే ప్రసిద్ధమైన క్షేత్రాల్లో ఒకటి. లక్షల్లో ప్రతి ఏటా ఆ ఆలయాన్ని భక్తులు వెళ్ళి సందర్శించుకుంటారు. అటువంటి ఆలయం మీద ఆ ఆలయంలో పనిచేసినటువంటి వ్యక్తి, పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి అక్కడ నా చేతులతో నేనే వందలాది శవాలు, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వందలాది శవాలు పాతిపెట్టాను, అదేవిధంగా దహనాలు కూడా చేశాను. దానికి గల కారణం ఈ ఆలయం నడుపుతున్న వారే అని చెప్పి గతంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినటువంటి వ్యక్తే బయటకు వచ్చి కొన్ని ఆరోపణలు అయితే చేయటం జరిగింది. ఆ ధర్మస్థలి ధర్మకర్తల గురించి ఆ వ్యక్తి చెప్తున్నటువంటి విషయాల గురించి కనుక మీరు తెలుసుకుంటే ఒళ్ళు గగ్గురు పడుతుంది. అంత భయానకర వాతావరణం ఉన్నదే అని చెప్పి ఆ గుళ్ళో పనిచేసినటువంటి వ్యక్తి బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు దీని మీద కర్ణాటక ప్రభుత్వం సిట్టు కూడా వేసింది. అసలు ఆ వ్యక్తి చెప్పిన విషయాలు ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యన ఇతడు ఆ గుళ్ళో పనిచేశాడు పారిశుద్ధ్య కార్మికుడిగా. అతని స్నేహితుడితోనో ఎవరితోనో పరిచయం వల్ల అక్కడ గుళ్ళో వర్కర్ కింద జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత ఇతను చేయాల్సిన పని ఏంటంటే, ఈ నేత్రావతి నది అన్నాం కదా, ఆ నదీ తీరంలో ఏవి చెత్త చెదారాలు ఏవి లేకోకుండా ఆ గుడి పరిసర ప్రాంతాల్లో శుభ్రంగా ఉంచాలి. ఆ పని చేస్తూ ఉండేవాడు. ఆ పని చేస్తూ ఉన్న క్రమంలోనే అప్పుడప్పుడు అక్కడ డెడ్ బాడీలు కనిపించాయి. డెడ్ బాడీలు కనిపించినప్పుడు ఆ పోలీసులు వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తే, ఇతను ఇక్కడ సూసైడ్ స్పాట్ ఇది, ఇలాగొచ్చి చనిపోతూ ఉంటారో లేకపోతే యాక్సిడెంట్ ద్వారా చనిపోయిన వాళ్ళు అని చెప్పి వాళ్ళు చెప్పేవారు. సో ఇతను కూడా ఏమనుకున్నాడు, ఓకే పోలీసులు కూడా చెప్తున్నారు కాబట్టి నిజమే ఉంటుందని చెప్పి నమ్మేశాడు. అలాగా అతను పని చేసుకునేవాడు, వెళ్ళిపోయేవాడు ఇంటికి. ఒక రోజున అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ టైంలో గుడికి సంబంధించిన వాళ్ళు ఇతన్ని పిలిపించారు. ఆలయానికి సంబంధించిన అధికారులు పిలిచారు కాబట్టి అతను రావటం జరిగింది. అక్కడ పనిచేస్తున్నాడు కదా. సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ ఒక బాడీ ఉంది, దాన్ని పూడ్చిపెట్టే అని చెప్పి ఆ నదీ తీరానికి సంబంధించిన ఆ పరిసర ప్రాంతాల్లో పూడ్చిపెట్టమని చెప్తే ఇతను ఏమి క్వశ్చన్ చేయకోకుండా పూడ్చిపెట్టాడు. ఇతను లోపల ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది, పూడ్చిపెట్టాడు. ఆ తర్వాత మళ్ళీ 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 ఇలా రిపీట్ అవుతూనే ఉంది. ఇతను పిలిపించడం, బాడీలు పూడ్పించడం. ఇతను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆ బాడీలు పూడ్చేటప్పుడు అన్నీ మ్యాక్సిమంలో ఆడవాళ్ళ శవాలే, చిన్నపిల్లలు కానించి మధ్య వయసులు కానించి అన్నీ మహిళ శవాలే వస్తున్నాయని చెప్పి అబ్జర్వ్ చేశాడు. అది కూడా సెక్సువల్ అసాల్ట్ జరిగినట్టు ఇతనికి అర్థమవుతుంది. ఆ బాడీలు చూస్తూ ఉంటాయి కదా, ఆ బాడీల పైన గాయాలు, బట్టలు లేకపోవటం, లోదుస్తులు, అదేవిధంగా యాసిడ్తో కాల్చినట్టు ఉండటం, ఇట్లాంటివన్నీ గమనించాడు. ఇలా పూడుస్తూ పూడుస్తూ వస్తున్నాడు. ఇంకా ఒకనొకటైనా బ్లాస్ట్ అయిపోయి ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి వాళ్ళని క్వశ్చన్ చేస్తే తిరిగి ఇతన్నే భయపెట్టి, నువ్వు మేము చెప్పింది చేసి వెళ్ళిపోవటమే, ఎక్కువ తక్కువ చేస్తే మేము చంపేస్తామని చెప్పి ఇతను భయపెట్టాడు. అలా వాళ్ళు చెప్పిన దానికి ఆయన ఎదురు చెప్పుకోకుండా ఆ శవాలు పూడ్చడం కానీ లేకపోతే కాల్చమంటే కాల్చడం కానీ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా ఒకనొక టైం వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ల మీద కూడా లైంగిక దాడి చేసే సిచ్యువేషన్ వచ్చేసింది. ఇంక ఇవన్నీ తట్టుకోలేక భరించలేక అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగులో పరారైపోయి వెళ్ళిపోయాడు. యాక్చువల్గా ఇతను బయట వ్యక్తులకి చేసే పని ఏంటంటే గుళ్ళో పారిశుద్ధ్య కార్మికుడు అని. కానీ ఇతని చేత చేయించిన పనులేంటి? శవాలు పూడ్పించడం. ఎవరో ఒకరి శవం అక్కడికి రావటం, ఇతను పూడ్చడం కానీ దహనం చేయటం కానీ జరిగేది. రెండు వేల పద్నాలుగులో పారిపోయాడు ఆ గుడి నుంచి. పారిపోయి అక్కడ ఇక్కడ తలదాచుకుంటా వివిధ రాష్ట్రాల్లో తిరిగితే ఇప్పుడు బయటకు వచ్చి జూలై నాలుగో తేదీన కర్ణాటకలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లాయర్ని పెట్టుకుంది. లిటరల్గా ఈయన చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత పోలీసులు, లాయర్లు, అక్కడ ఉన్నటువంటి కోర్టులు, ప్రభుత్వం అందరూ షాకు గురైపోయారు. ఏంటి వంద మందిని పూడ్చిపెట్టడం ఏంటి అని చెప్పి. దానికి తగ్గట్టు ఈయన ఆ శవాలకు సంబంధించిన పుర్రెలు కూడా తీసుకుని వచ్చారు. వీళ్ళు నేను చెప్పింది ఎక్కడ నమ్మరేమో అని చెప్పి ఇతను గతంలో ఎక్కడైతే పూడ్చిపెట్టాడో అక్కడికి వెళ్ళి కొన్ని అస్థికలు తీసుకొచ్చి ఆ పోలీసుల ముందు పెట్టాడు. ఫోటోలు కూడా అవన్నీ చూపించాడు. నాకు సరైన సెక్యూరిటీ కల్పించండి, నా ప్రాణాలకి అపాయం ఉంది, అసలు నిందితులు ఎవరో నేను బయటకు చెప్తాను అని చెప్పి ఆయన కంప్లైంట్ రూపంలో ఇవ్వటం జరిగింది. మీకు ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, వంద మందిని చంపేసి పూడ్చిపెట్టారు అంటున్నారు. సో ఆ వంద మందికి సంబంధించిన ఫ్యామిలీస్ ఎవరో గొడవ చేయకోకుండా అక్కడ పెద్ద ఇష్యూ అవుతుంది కదా, ఎవరో ఒకళ్ళు బ్లాస్ట్ అవుతారు కదా అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. బట్ వంద మందికి సంబంధించిన వాళ్ళు కేసులు నమోదు చేశారో లేదో తెలియదు, కానీ ఇదే టైం జోన్లో ఈయన ఉన్నటువంటి టైం జోన్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యన రెండు వేల మూడులో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక అమ్మాయి మీద. అనన్య అనే ఒక అమ్మాయి ఆ ఆలయానికి టూర్ కోసం, స్కూల్ టూరో దేనికోసం వస్తే అక్కడ మిస్ అయిపోయింది. మిస్ అయిపోయిన తర్వాత ఏమైందో కూడా తెలియదు. తల్లి ఫైట్ చేసింది తన కూతురు కోసం, ఆమెనే భయపెట్టి బెదిరించి సైలెన్స్ చేశారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో సౌజన్య అనే అమ్మాయి అత్యంత కిరాతకంగా సెక్సువల్ అసాల్ట్ గురయ్యి, ఇంకా అమ్మాయి చనిపోయిన తర్వాత పొజిషన్ చూస్తే కనుక చాలా భయానకరంగా ఉంది. అది పెద్ద ఇష్యూగా కూడా మారింది ఇండియాలో ఆ కేసు. ఆ తర్వాత ఆ కేసులో ఒక పిచ్చోని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అతను తప్పు లేదని చెప్పి పదేళ్ల తర్వాత అతన్ని బయటకు వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ కేసు, ఈ అనన్య కేసు దీనికి లింకప్ చేసి ఈయన చెప్తున్న టైం లైన్లో మ్యాచ్ అవుతున్నాయి కాబట్టి, ఈ రెండు ఇన్సిడెంట్లు కూడా ఆ పరిసర ప్రాంతాల్లోనే జరిగినాయి కాబట్టి అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ పారిశుద్ధ కార్మికుడు కూడా కొన్ని ఆధారాలు తీసుకొచ్చాడు కదా. గతంలో అతడు ఏవైతే బాడీలు పూడ్చిపెట్టాడో ఆ బాడీలకు సంబంధించిన అస్థిపంజరాలు అవన్నీ తీసుకుని రావడం జరిగింది. అందుకనే ఈ ఇష్యూ అంతా పెద్దదైంది. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా బయటకు రావట్లేదు, న్యూస్ వేయట్లేదు. ఈవెన్ దీనికి సంబంధించిన వాటి మీద యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు చేస్తూ ఉంటే కనుక ఆ వీడియోలు కూడా లేపించేస్తున్నారు. అంటే దానికి వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్స్ ఏంటంటే, ఇతను చెప్పేది నిజమో నిజం కాదో తెలీదు. సో ఆ గుడి మీద ఒక ఎలిగేషన్ వేసాడు, ఆ గుడిలో ఉన్నటువంటి ధర్మకర్తల మీద ఒక ఎలిగేషన్ వేశారు. ఆ గుడి హిందూ టెంపుల్ అయినప్పటికీ ఆ గుడి ధర్మకర్తలు మాత్రం హిందువులు కాదు, జైన మతస్థులు ఆ గుడిని మొత్తం నిర్వహిస్తారు. ప్రభుత్వం చేతిలో కూడా ఆ గుడి లేదు, ఆ జైన మతస్థుల చేతిలోనే ఉంది. తరతరాల నుంచి, వాళ్ళ తాతల తరతరాల నుంచి ఆ గుడి వాళ్ళ చేతిలో రన్ అవుతూ వస్తుంది. ఇక్కడ కాయిన్కి రెండు సైడ్లు ఆలోచించాలి. ఆ గుడి మీద నిందలు వేస్తే కనుక ఆ గుడి క్రెడిబిలిటీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో దాంట్లో రాజకీయ కోణాలు కూడా కొన్ని వినబడుతున్నాయి. ఆ గుడికి సంబంధించిన వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి రాజకీయంగా వాళ్ళ కింద దింపడానికి, ఆ గుడిని గవర్నమెంట్ ఆధీనంలోకి తెచ్చేసుకోవటానికి ఇటువంటి కొంతమంది చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకోవటం జరుగుతుంది. ఏమో ఈ పర్సన్ కూడా కావాలనే కొన్ని చోట్ల బాడీస్ని, కుడుల్ని అక్కడ పెట్టి కావాలనే ఈ విధంగా చేసే అవకాశం కూడా ఉంటుంది కదా. రెండు వేల పద్నాలుగులో బయటికి వెళ్ళిపోయానని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు తిరిగి బయటకు వచ్చి ఆ టెంపుల్ మీద ఎలిగేషన్ చేస్తే పోలీసులు కూడా ఆబ్వియస్గా అనుమానాలు వ్యక్తం చేస్తాడు. ఆ అనుమానాలు వ్యక్తం చేస్తారని చెప్పి ఆ పర్సన్ అతను ఏదైతే పూడ్చిపెట్టాడో అవన్నీ తీసుకురావడం జరిగింది. కొన్నాటికి ఇంకా మీరు నాకు పూర్తిగా సెక్యూరిటీ కల్పిస్తే నేను ఎక్కడెక్కడ పూడ్చాను, ఏమేం చేశానో అంతా చెప్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రీ ప్లానెడ్గా అక్కడ ఏదన్నా కొన్ని బాడీస్ పెట్టి ఉండొచ్చు కదా కొంతమంది వ్యక్తులు కలిపి, ఆ అవకాశం కూడా ఉంటుంది కదా. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏం చేశాడు అన్న దాని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రతి ఛానల్లోనూ ముందు చెప్పేస్తున్నారు, పోలీసులు సిట్ వేసారు, ఆ ఆలయం మీద ఎంక్వైరీ మొదలు పెట్టేశారు. ఫస్ట్ సిట్ వేసారు, కానీ ఇతని మీద ఎక్కువ ఎంక్వైరీ చేస్తున్నారు. ఇతని సైడ్ నుంచి ఇతని సైడ్ ఏమన్నా లోపం ఉన్నాయా, మెంటల్ స్టెబిలిటీ ఉందా లేదా ఇతనికి, అతని ఫ్యామిలీ మెంబర్స్ను కూడా ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది, వీళ్ళు అక్కడ పనిచేశారా లేదా, ఇవన్నీ ఇవన్నీ కోణంలో అయితే దర్యాప్తు అయితే జరుగుతుంది. ఫైనల్గా అయితే న్యాయ దేవతకి కళ్ళు గంతలు కట్టేసి ఉన్నాయని చెప్పి మనం ఏ పని చేసినా చెల్లుబాటు అవుతుంది, వ్యవస్థలన్నీ మన గుప్పిట్లో పెట్టేసుకున్నాం, మన ఎవడు ఏం చేయలేడు అనుకుంటే కనుక ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఆ ధర్మం ముందు ఎప్పటికైనా ఆ ధర్మం తలవంచాల్సిందే. ఇప్పుడు ఈ ధర్మస్థలిలో కూడా అదే జరుగుతుంది. ఇందులో ఎవరన్నా తప్పులు చేసుంటే కనుక ఖచ్చితంగా ధర్మం ముందు ఆ ధర్మం నిలబడదు.